Welcome to P S V G R News.
మీరు విన్నాను విన్నాను మిమ్మల్ని చూశాను కూడా చాలాసార్లు నేను చూశాను సార్. ఈ ఊరు
అవన్నీ నేను అక్కడ ఇస్తాను. ముందు దీనికి వయసు ఎంత? వయసు ఎంత?
బీపీ ఉండవా? ఎప్పటి నుంచి? లేదు, బీపీ లేదు, దీని ప్రకారం లేదు. నూట ముప్పై తొంభై ఉండాలి. ఏం కాదు, షుగర్ చూడండి, అది తేలేదు, ఆ మిషన్ తేలేదు. షుగర్ మాత్రం బీపీ అయితే అవసరం లే, ఉప్పు తగ్గించుకుంటే చాలు. తగ్గుతుంది. పేరు? ఆయాసం ఉందా?
వస్తాను.
ఇలా లంగ్స్ ఇలా ఉన్నాయి, తక్కువ ఉన్నాయి, ఫ్రీ అవ్వాలా? కుక్క కానీ బీడీ కానీ తాగుతావా? వద్దులే, మానేసి తప్ప.
అలాగే.
వయసు ఎంత? నమస్కారం అండి. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఆ యొక్క పండుగని సందర్భాన్ని పురస్కరించుకొని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ యొక్క కమిషనర్, ఆయుష్ కమిషనర్ వారి ఉత్తర్వుల మేరకు, అలాగే మూడవ జోన్ అంటే థర్డ్ జోన్ ప్రాంతీయ ఉప సంచాలకుల వారి కోరిక మేరకు ఇక్కడ ఎక్కడెక్కడ శివాలయాలు ఉన్నారు ఈ ఈ పుణ్య దినాన ఈ రోజున అంటే ఆయుర్వేదిక్ క్యాంపు పెట్టాలని, అట్లనే హోమియో యునాని క్యాంపులు పెట్టాలని, ఆయుష్ డిపార్ట్మెంట్ తరఫున క్యాంప్స్ కండక్ట్ చేయాలనేటువంటి ఉత్తర్వులు మా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కమిషనర్ ద్వారా వచ్చినందువలన మేము ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ ఊరిలో ఉన్నటువంటి పుర ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆయుర్వేదిక్ యొక్క విశిష్టతని, మన ఇది భార- భారతీయ వైద్యం, ఈ భారతీయ వైద్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ మధ్య కాలంలో ఆయుష్ని చాలా వరకు అన్ని రకాల అయినటువంటి విలేజ్ రిమోట్ ఏరియాల్లో కూడా ఆయుష్ వైద్యము అందడం జరుగుతుంది. అందులో భాగంగా ఆయుర్వేదిక్లో క్రానిక్ దీర్ఘకాలికంగా, అట్లనే హోమియోలో దీర్ఘకాలికమైన వ్యాధులకి, యునానీలో దీర్ఘకాలిక వ్యాధులకి ఖచ్చితంగా ఆయుర్వేదిక్ ఆ- ఆయుష్ డిపార్ట్మెంట్ యొక్క సేవల్ని ఉపయోగించుకొని ఆరోగ్యంగా ప్రతి ఒక్కరూ ఉండాలని కోరుకుంటూ, మాలో ఉన్నటువంటి డాక్టర్లు, ఇక్కడ ఒక డాక్టర్ వచ్చారు, డాక్టర్ ఆ, బే- ఆ,
B S Arun Sastry, M D Ayurveda.
నేను doctor Shekhar Momidi ayurvedic, M D ayurvedic చేశాను.
Doctor G Ravibabu, Unani medicine medical officer, Unani.
Doctor Suresh Chittedu, homeo dispensary.
ఆ, ఏంటంటే ఇది దీర్ఘకాలికమైనటువంటి ఆ, షుగర్కి, అట్లనే బీపీలకి, స్కిన్ డిసీజులకి, ఆస్తమాలకి, అలాగనే ఈ రోజు ఈ కాలం ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్నటువంటి సోరియాసిస్ లాంటి ఆ, దీర్ఘకాలికమైన స్కిన్ స్కిన్ డిసీజులకి ఆయుర్వేదిక్లో చాలా అద్భుతమైనటువంటి మందులు ఉన్నాయి, బాగా పనిచేస్తాయి. కాబట్టి ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా మేము ఒక ముప్పై సంవత్సరాలుగా ఈ స- ఈ ఈ ఫీల్డ్లోనే ఉన్నాము, ఒక ఈ చూస్తూ ఉన్నాము. కంటిన్యూగా ఎవరైతే ఆయుర్వేదిక్ కానీ, యునాని కానీ, హోమియో కానీ వాడుకుంటూ ఉంటారో వాళ్ళల్లో శుభ ఫలితాలే ఉంటాయి. ఈ రోజు రాను రాను ఈ మధ్య కాలంలో కొన్ని రకాలైనటువంటి కెమికల్స్ వాడి కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. గతంలో ఇలాంటివన్నీ ఉండేది లేదు. ఇలాంటివన్నిటికి కూడా కారణం కొన్ని రకాలైనటువంటి ఆ, ఔషధాలు, రసాయన ఔషధాల వలన.
రసాయన ఔషధం.
అంటే దాన్నే మనం డ్రగ్ ఇండ్యూస్డ్ రెనల్ ఫెయిల్యూర్స్ అని. గతంలో ఎప్పుడు కూడా ఇన్ని డయాలసిస్ సెంటర్లు ఎక్కడ లేవు. ఇవన్నిటికి కారణం ఏంటంటే మనం వాడే రసాయనాలు. వీటినన్నిటినీ మన ఆరోగ్యాలు కాపాడుకోవాలంటే రసాయనాలను తగ్గించుకొని ఆయుర్వేదిక్, హోమియో, యునానీలను వాడుకుని అందరూ దేశంలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, ప్రతి ఊరిలో ప్రతి పల్లెలో ఆయుర్వేదిక్ ఇలాంటి మన ప్రాంతీయ వైద్యాలని ఆ ఏరియాలో ఉన్నటువంటి ఆయుర్వేదిక్ హాస్పిటల్కి వెళ్ళి కను కనుక్కొని తెలుసుకొని, అట్లనే మందులు లేకపోయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి డాక్టర్ల వైద్యుల సలహాల మేరకు అక్కడ ఉన్నటువంటి ఔషధాలు, మొక్కలు, చెట్లు, మొక్కలు ఆ వైద్యులు చెప్తారు, ఈ మొక్క దానికి పనిచేస్తుంది, ఈ మొక్క దానికి పనిచేస్తుంది. మన పూర్వకాలంలో ఈ మందులు ఇవన్నీ ఈ రకంగా మనకు బ్రాండెడ్ కానీ ఇట్లా మందుల రకాలు రాలేదు. ఆ రోజులు అన్ని కూడా చెట్ల రసాలు అట్లా చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా అవసరం లే. ఒక ఐదున్నర సంవత్సరం బిఏఎంఎస్ కోర్సు, అలాగే ఎండి మూడు సంవత్సరాలు, అట్లానే ప్రతి దాంట్లో కూడా ఎండి కోర్సులు ఉన్నాయి. ఆ, ఐదున్నర సంవత్సరం తర్వాత వాళ్ళ స్పెషలైజేషన్స్ ఉన్నాయి. మనకు దగ్గరలో తిరుపతి ఎస్వి ఆయుర్వేదిక్ కాలేజ్ ఉంది, చాలా పెద్ద కాలేజీ అది. నాకు తెలిసి ఇప్పుడు ఐదు వందల బెడెడ్ హాస్పిటల్ అనుకుంటాను. ఇప్పుడు మేము చదివి కూడా అయిపోయింది, ముప్పై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. సో దానివల్ల అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దగ్గర ఉన్నటువంటి తిరుపతి మన దగ్గరే కాబట్టి అది టీటీడీది కాబట్టి మంచి మందులు వస్తాయి. అక్కడ కూడా వెళ్ళి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, మంచి మందులు వాడి మంచి ఫలితాలను పొందాలని కోరుకుంటూ ఆ, అందరికీ మరొకసారి శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన వెంకటగిరి దగ్గరలో బాలాయపల్లిలో ఎన్ఆర్హెచ్ఎం అనేటువంటి స్కీమ్ కింద ఆయుర్వేదిక్ హాస్పిటల్ ఉంది. అక్కడ మందులు ఫ్రీగా ఇస్తారు. ఆయుర్వేద మందులు ఏవైతే వాడాలనుకున్నారో వాళ్ళందరూ కూడా బాలాయపల్లి వచ్చి అక్కడ మందులు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. మా కాంపౌండర్ కూడా వచ్చాడు.
Thank sir.
అక్కడికి వచ్చి మందులు తీసుకోండి. Any kind of Ayurveda మెడిసిన్స్కు Balayapalli వచ్చి అక్కడ మందులు.
Okay. ప్ర- ప్రజలకు శుభాకాంక్షలు శివరాత్రి వెంకటగిరి.
ఆ, మన మహాశివరాత్రి సందర్భంగా వెంకటగిరి పుర ప్రజలందరికీ కూడా మా ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి హార్దిక శుభాభినందనలు. అందరూ ఆయురాగ్య ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని, శివుడి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ.